అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా తప్పక సందర్శించాల్సిన భారతదేశంలోని అతి ముఖ్యమైన 15 హిందూ దేవాలయాలు. మొదటిది శ్రీ కేదార్నాథ్ ఆలయం, ఉత్తరాఖండ్. 2 బద్రీనాథ్ ఆలయం, ఉత్తరాఖండ్. 3 గుజరాత్ ద్వారకా ఆలయం. 4 కాశీ విశ్వనాథ మందిరం, ఉత్తరప్రదేశ్. 5 తిరుమల శ్రీవారి ఆలయం, ఆంధ్రప్రదేశ్. 6 పూరి జగన్నాథ మందిరం, ఒడిశా. 7 శ్రీ సోమనాథ జ్యోతిర్లింగ ఆలయం, గుజరాత్. 8 శ్రీ కామాఖ్యాదేవి ఆలయం, గౌహతి, అస్సాం. 9 శ్రీ రామనాథస్వామి రామేశ్వరం, తమిళనాడు. 10 కాళీఘాట్ కాళీ ఆలయం, కోల్కత్తా, పశ్చిమ బెంగాల్. 11 శ్రీ పద్మనాభస్వామి వారి ఆలయం, తిరువనంతపురం. 12 మదురై మీనాక్షి అమ్మ ఆలయం, తమిళనాడు. 13 శ్రీ మురుడేశ్వర ఆలయం, కర్ణాటక. 14 శ్రీ కృష్ణ జన్మభూమి ఆలయం, మధుర. 15 శ్రీ రంగనాథస్వామి ఆలయం, శ్రీరంగం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ 15 దేవాలయాలలో మీరు ఎన్ని దర్శించారో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే కొత్తగా మా ఛానల్కి వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.